బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరిగిన మొదటి టెస్టు మ్యాచ్లో ఆస్ట్రేలియాపై టీమిండియా 295 భారీ పరుగుల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో 5 టెస్టు సిరీస్లో భాగంగా 1-0తో లీడ్లో ఉంది టీమిండియా. అయితే అనంతరం టీమిండియాపై కీలక వ్యాఖ్యలు చేసిన శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార సంగక్కర. ఇలాంటి ఆటగాళ్లను నా జీవిత చరిత్రలోనే చూడలేదని అన్నాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుతంగా ఆడుతున్నారు. ముఖ్యంగా టీమిండియా యువ ఆటగాళ్లు అయితే చాలా అద్భుతంగా రాణిస్తున్నారని శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార సంగక్కర ఓ స్పోర్ట్స్ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో పేర్కొన్నాడు. టీమిండియా ఉన్న ఫామ్లో ఇప్పుడు ఓడించడం ఏ జట్టు వల్ల కాదని అన్నాడు. ఎందుకంటే టీమిండియాలో బ్యాటింగ్లో, బౌలింగ్లో, అటు ఫీల్డింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. ముఖ్యంగా బౌలింగ్లోనైతే చాలా చక్కగా రాణిస్తున్నారని అన్నాడు. ఎస్పెషల్లీ జస్ప్రీత్ బుమ్రా చాలా అద్భుత ఫామ్లో ఉన్నాడు. అతన్ని తట్టుకోవడం ఏ బ్యాటర్ వల్ల కావడం లేదని అన్నాడు. అనంతరం అతని యొక్క బౌలింగ్పై ప్రశంసలతో ముంచెత్తాడు శ్రీలంక మాజీ కెప్టెన్ కుమార సంగక్కర.